ఈరోజు రాజానగరంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న బత్తుల బలరామకృష్ణ గారికి ఓటు వేయమని వాళ్ళ చిన్నమ్మాయి ఇంటింటికి తిరిగి ఓట్లు అడిగి వాళ్ళ మనసును గెలుచుకుంటున్నారు. బ్రహ్మాండమైన స్పందన ఉంది రాజానగరంలో. దాన్ని మనం ఓట్ల రూపంలో మార్చుకోవడానికి క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి అలాగే బలరామకృష్ణ గారికి గ్లాసు గుర్తు, సైకిల్ బదులు గ్లాసు వచ్చింది. అలాగే పురంధరేశ్వరి గారు, ఎన్టీ రామారావు గారి కూతురు బీజేపీ గుర్తు, మనకి బీజేపీ గుర్తు కమలం గుర్తు వచ్చిందని క్లియర్గా ఇంటింటికి వాళ్ళ చిన్నమ్మాయి గారిని వేసుకుని మేము క్లియర్గా చెప్తున్నాం. ప్రజల స్పందన రోజు రోజుకి చాలా బాగుంటుంది. గతంలో 4-5 రోజులు ఇంటింటికి తిరిగాం. మళ్ళీ బలరామకృష్ణ గారితో పెద్ద ఊరేగింపు నిన్న కాక మొన్న పెట్టాం. 5-6 వేలతో బ్రహ్మాండమైన స్పందన బజార్ అంతా తిరిగాం. మిగిలిన ఇళ్ళన్నీ కూడా వాళ్ళ అమ్మాయిని పంపారు బలరామకృష్ణ గారు. మేము ఇంటింటికి తిరుగుతున్నాం కాబట్టి మంచి మెజారిటీ తప్పనిసరిగా బలరామకృష్ణ గారికి వస్తుంది. వాళ్ళ ప్రజలు చాలా ఆనందంగా ఉత్సాహంగా తప్పనిసరిగా వేస్తామంటున్నారు. జనసేన పవన్ కళ్యాణ్ గారు పెట్టిన కార్యక్రమాలన్నీ చెప్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన కార్యక్రమాలన్నీ చెప్తున్నాం. ప్రజలు మంచి స్పందనతో ఉన్నారు. ఒక్కటి మాత్రం క్లియర్గా చెప్తున్నాం, ఈసారికి సైకిల్ గుర్తు బదులు మనకి గ్లాసు గుర్తు ఉంటుందమ్మా, మర్చిపోకండి. గ్లాసు ఉంటుంది, గ్లాసే తెలుగుదేశం, గ్లాసే పవన్ కళ్యాణ్ గారు జనసేన గుర్తు అని క్లియర్గా చెప్పడంలో వాళ్ళు బాగా అర్థం చేసుకుని మంచి స్పందన కూడా వస్తుంది. రేపు ఎల్లుండి కూడా తిరిగిన తర్వాత మళ్ళీ మా రాజానగరం కార్యకర్తలతో మళ్ళీ రెండోసారి కూడా పూర్తి రాజానగరం రౌండ్ వేస్తాం. మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇచ్చి మూడో రౌండ్ వేస్తాం. కాబట్టి టోటల్గా మంచి మెజార్టీ రాజానగరం రప్పిస్తామని ఈ సభాముఖంగా బత్తుల బలరామకృష్ణ గారికి, జనసేన పార్టీ అధ్యక్షుల వారికి బత్తుల బలరామకృష్ణ గారికి మంచి మెజార్టీతో ఇచ్చి అసెంబ్లీకి పంపుతాం. తప్పనిసరిగా ఆయనకి మీరు మినిస్టర్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. చాలా బాగుంది బాబు. ఇంచుమించు 100కి 40-50 మంది బళ్ళు వేసుకుని కుర్రోళ్ళు వెళ్ళిపోయారు. మేము ఆటోలు బస్సులు వేసుకెళ్ళాం. ఆ ఎఫెక్ట్ వల్ల మ్యాక్సిమం 10% ఆయన వల్ల పెరిగింది. దానివల్ల చాలా సక్సెస్ అయింది. దాంతోపాటు బలరామకృష్ణ గారు నిన్న కాక మొన్న రాజానగరం ఇటు సూర్యారావుపేట నుండి నూకాలమ్మ గుడి అంటే రాజానగరం ఎండింగ్ నూకాలమ్మ గుడి అని ఉంది, అక్కడ వరకు అటు ఇటు చెప్పడంలో ఒక 5-6 వేల మంది మంచి ఊపు వచ్చింది. ఇంకా మీరు తిరగక్కర్లేదని మేము డిసైడ్ అయిపోయాం. గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేస్తామని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే పాంప్లెట్ ద్వారా ఏమేమి వస్తుందని చెప్పడానికి మేము తిరుగుతున్నాం తప్ప వాటర్ ఆల్రెడీ డిసైడ్ అయి ఉన్నాడు, ఇందులో సందేహం లేదండి. ఎందుకంటే మేము 3 సార్లు ఇక్కడ సర్పంచ్ చేసాం, ఒకసారి ఎంపీటీసీ చేసాం. ప్రజల మనోగతాలు బాగా నాకు తెలుసు కాబట్టి తప్పనిసరిగా మంచి మెజార్టీ రాజానగరం ఇస్తారు. రాజానగరం నియోజకవర్గం కూడా మంచి మెజారిటీ వస్తుంది తప్పనిసరిగా. మేము కోరుకునేది పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే కంపల్సరీ బలరామకృష్ణ గారు నెగ్గారు, మంచి మెజారిటీతో వస్తారు. మీతో రెండో మెజార్టీకి వస్తారు కాబట్టి కంపల్సరీ మా నాయకుడికి, మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణకి కంపల్సరీ మీరు మినిస్టర్ ఇచ్చి పంపాలి. మేము సమస్యలన్నీ తీర్చుకోవాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. జై జనసేన, జై జై బత్తుల, జై టీడీపీ, జై జై బీజేపీ.
నమస్కారం అండి. ఈరోజు గౌరవనీయులైనటువంటి మన జనసేన పార్టీ ఇన్ఛార్జి బత్తుల బలరామకృష్ణ గారు రాజానగరం మండలం ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా వాళ్ళ అమ్మాయి గారు ప్రయాణం చేయడం జరిగింది. అలాగే అందులో భాగంగా ఈరోజు రాజానగరం రైలు వీధిలోకి పర్యటించి అక్కడ ఉన్న యొక్క స్థానిక సమస్యలను ప్రస్తావించడం జరిగింది. వారికి అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని అని బలరామకృష్ణ గారు అమ్మాయి గారు కూడా చెప్పడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఈరోజు రాజానగరం మండలంలో మంచి స్పందన కూడా వచ్చింది. గ్లాస్ గుర్తుపై ఓటేసి మనం గెలిపించే విధంగా ముందుకు తీసుకెళ్దామని ప్రతి ఇంటింటికి కూడా మంచి స్పందన రావడం నిజంగా సంతోషకరమైంది. అలాగే ముఖ్యంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఓటేసి గెలిపించాలని మేము కోరుకుంటున్నాం.
నమస్తే అండి. ఈరోజు ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారి ఆధ్వర్యంలో రాజానగరం బస్టాండు, సంత మార్కెటు, అలా ఎదర బిల్డింగ్లకి ప్రసారం జరుగుతుంది. బత్తుల బలరామకృష్ణ గారు వాళ్ళ అమ్మాయి ఈరోజు ప్రత్యేకించి ఈ రాజానగరంలో ప్రతి ఇంటింటికి తిరిగి ప్రసారం చేస్తుంది. ప్రజలు ఆ పాపను ఆశీర్వదించి బత్తుల బలరామకృష్ణ గారు ఎన్నికల గుర్తు గ్లాస్కే వేసి మేము గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ కూడా వాగ్దానం చేసి ప్రసారంలో ముందుకు సాగుతూ ముందుకెళ్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆమెని ఆశీర్వదించి తమ అమూల్యమైన ఓటును గ్లాసు గుర్తుపై వేసి ఈ రాజానగరంలో బత్తుల బలరామకృష్ణ గారిని ఎమ్మెల్యేగా గెలిపిస్తామని ప్రజలు ఏకకంఠంతో ఉన్నారు.